శ్రీశైలం మధ్య అడవిలో ఒక చిన్న గుడిసెలో రామయ్య, సీతమ్మ దంపతులు నివసించేవారు. వారికి ఒక పాప లక్ష్మి. సంప్రదాయ బట్టలలో, నుదుటిపై బొట్టు, తలలో రెండు చిన్న జడలు, చిన్నగా నవ్వితే పువ్వులు పూస్తాయేమో అనిపించేంత అమాయకం. అడవి దగ్గర చిన్న శివలింగం ఉండేది. ప్రతి ఉదయం లక్ష్మి అక్కడికి చేరి అడవిలో దొరికిన పూలతో ప్రేమగా పూజ చేసేది. ఆమెకు శివ పార్వతులు అంటే పరమభక్తి. వారిని తల్లిదండ్రులుగా భావించేది. ఒక రోజు పూజకు వెళ్తూ ఉండగా పొదల మధ్య నుండి చిన్న ఆవు పిల్ల అరుపు వినిపించినది. లక్ష్మి అక్కడికి వెళ్ళి చూడగానే ఒక చిన్న తెల్లని ఆవు పిల్ల శరీరమంతా గాయాలుతో కనిపించింది. కళ్లలో భయం, తల్లిని కోల్పోయి ఏడుస్తోంది. లక్ష్మి పరుగెత్తుకుని వెళ్ళి ఆవు పిల్లను తన ఒడిలోకి తీసుకుని, ఎందుకు భయపడుతున్నావమ్మా? నువ్వు ఒంటరిగా లేవు, నేను ఉన్నాను అంటూ వాదర్చినది. అడవి ఆకులతో చిన్న వైద్యం చేసి నీళ్లు ఇచ్చి దాన్ని ముద్దాడుతూ ఇంటికి తీసుకెళ్ళింది. సీతమ్మ లక్ష్మిని చూసి కన్నీరు తుడుచుకుంటూ, లక్ష్మి, నువ్వు చిన్నదనువు అయినా నీ హృదయం ఎంత పెద్దదిరా, నా బంగారు తల్లి అంటుంది. లక్ష్మి ఆవు పిల్లకు మంచి పేరు పెట్టింది, గౌరీ అని. ఆ రోజు నుండి గౌరీ లక్ష్మి స్నేహితురాలు. అదే ఆమెకు సోదరి, ఆటల భాగస్వామి, పూజకు తోడు. ప్రతి ఉదయం పాప, గౌరీ ఇద్దరూ కలిసి శివలింగం దగ్గరకు వెళ్లి పూలు పెట్టేవారు. పూజ కూడా ఇద్దరు కలిసి చేసేవారు. అడవి ప్రకృతి చూసి ఆశ్చర్యపడేవి. ఇంత ప్రేమ, ఇంత పవిత్రం, ఇంత భక్తి ఈ పిల్ల ఏ లోకానికి చెందినది అని ఆశ్చర్యపోయింది అడవి ప్రకృతి సైతం. ఒక రోజు వారు పూజకు వెళ్తుండగా అడవి నిశ్శబ్దం విచిత్రంగా మారింది. ఆకస్మాతుగా ముందున్న దారిలో ఒక పెద్ద పులి ప్రత్యక్షమయ్యింది. పులి గర్జనతో గాలి కూడా భయపడింది. గౌరీ వణికిపోయి లక్ష్మి వెనుక దాక్కుంది. కాని లక్ష్మి ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. కళ్లలో భయం లేదు, ప్రేమ మాత్రమే. పులి అన్నది, నాకు ఆకలిగా ఉంది. ఆ ఆవుపిల్లను విడిచిపెట్టు, దాన్ని తింటాను. లక్ష్మి ధైర్యంగా నిల్చుంది. పులిరాజా, ఇది నా స్నేహితురాలు. ఇది నన్ను విడిచిపెట్టలేదు. నేను దీన్ని విడిచిపెట్టను. ఇది చనిపోతే దీని తల్లి నన్ను వచ్చి అడుగుతే నేను ఏమి చెప్పను? గౌరికి నేను మాట ఇచ్చాను, తన తల్లి దగ్గరకు చేరుస్తానని. పులి దద్దరిలి నవ్వింది. నాకేంటి? నాకు ఆకలి, ఆ ఆవు కావాలి. లక్ష్మి కళ్లలో కన్నీరు మెరిసినా ధైర్యం మాత్రం తగ్గలేదు. నా గౌరీకి బదులుగా నన్ను తిను పులిరాజా. కాని ఒక సహాయం చేయాలి. నా గౌరీని మా అమ్మానాన్నల దగ్గరకు తీసుకెళ్ళి జాగ్రత్తగా అప్పగించు. మరియు వారికి చెప్పు, లక్ష్మి ఇక రాదు. ఆమె పూజించే శివపార్వతుల దివ్యలోకం చేరింది. ఇలా చెప్పి కళ్ళు మూసుకుని శివనామం జపిస్తూ పులి ముందు నిలబడి ఉంది. ఆకాశం స్వచ్ఛమైన కాంతితో నిండిపోయింది. ఎవరూ ఊహించని దృశ్యం. శివుడు, పార్వతి అమ్మ ప్రత్యక్షం. పులి భయంతో నేలమీద వంగిపోయింది. అమ్మా, నీ త్యాగానికి, నీ భక్తికి మేము దాసోహమయ్యాము. నీకు ఏమి వరం కావాలో అడుగు అని పార్వతీపరమేశ్వరులు కరుణామయ స్వరంతో పలికారు. లక్ష్మి కనులు తెరిచి సాక్షాత్తు పరమశివుడిని, జగన్మాత పార్వతిని తన ముందు చూసి ఆశ్చర్యపోయింది. ఆమె కళ్లలో భక్తి పారవశ్యం ఉప్పొంగింది. నా తల్లిదండ్రులు మీరే కదా స్వామీ, మీ దర్శన భాగ్యమే నాకు చాలు. కాని నా గౌరీకి తల్లి లేదు. దయచేసి ఆమెకు తల్లిని ప్రసాదించండి. అదే నాకు చాలు అని లక్ష్మి వినయంగా వేడుకుంది. లక్ష్మి నిస్వార్థ భక్తికి శివపార్వతులు పరవశించిపోయారు. అమ్మా, నీ భక్తి, నీ త్యాగానికి మా హృదయాలు మైమరిచాయి. ఈ ఆవుదూడకు దాని తల్లిని ప్రసాదిస్తున్నాము. ఈ ఆవులు సాక్షాత్తు గౌరీదేవి వరప్రసాదాలుగా భావించి నీవు నీ కూడా మీ ఇంటికి తీసుకువెళ్ళు. నిండు నూరేళ్లు సిరిసంపదలతో, ఆయురారోగ్యాలతో, శివ కటాక్షంతో జీవించు అని దీవించి అదృశ్యమయ్యారు. లక్ష్మి ఆశీర్వదించబడింది అని ఆనందంతో తన తల్లిదండ్రుల దగ్గరకు తిరిగి వెళ్ళింది. ఆమె జీవితాంతం శివుడిని పూజిస్తూ, గౌరీని పోషిస్తూ, ధర్మాన్ని పాటిస్తూ సంతోషంగా జీవించింది. ఆమె కథ తరతరాలకు భక్తి, త్యాగం, నిస్వార్థ ప్రేమ యొక్క గొప్పతనాన్ని చాటిచెబుతుంది. ప్రియమైన శ్రీ ఆనందగంగా ప్రేక్షకులారా, లక్ష్మి కథ మనకు ఏమి నేర్పుతుంది? స్వచ్ఛమైన మనస్సుతో, నిస్వార్థ భక్తితో మనం చేసే చిన్న పని కూడా దైవత్వాన్ని చేరుస్తుంది. కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేయడం, జీవరాశి పట్ల దయ చూపడం, భగవంతునిపై విశ్వాసం ఉంచడం, ఇవన్నీ మన జీవితాన్ని ఉన్నతంగా మారుస్తాయి.
భక్తి అంటే కేవలం పూజలు చేయడం కాదు. ప్రతి జీవిలోనూ దైవాన్ని చూసి, ప్రేమతో, కరుణతో జీవించడమే అసలైన భక్తి. దేవుడిని ఆలయంలో మాత్రమే కాదు, ఆయన సృష్టిలో ఉన్న చిన్న ప్రాణిని కాపాడినప్పుడు మన హృదయంలో దేవుడు ప్రత్యక్షమవుతాడు. పూజ అంటే పూలు పెట్టడం కాదు, ప్రాణాన్ని కాపాడడం. భక్తి అంటే చేతులు జోడించడం కాదు, ప్రేమను పంచడం. అడవిలో పుట్టిన చిన్న పాప దేవతల దృష్టిలో మహాభక్తురాలు అయింది. ఆమె స్నేహం చేసిన ఆవు. భక్తి పూలలో లేదు, మనసులో ఉంది. ప్రాణాన్ని కాపాడిన చోటే దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి భక్తి రసభరితమైన కథల కోసం శ్రీ ఆనందగంగా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శివ శంభో. ఒక లైక్. శ్రీ ఆనందగంగా. జై శ్రీరామ్. ధన్యవాదములు. శుభం.